Welcome to APTV 10 news. Mantralaya నియోజకవర్గంలో ఉన్న రైతుల కోసం 5 లిఫ్ట్ ఇరిగేషన్లు మంజూరు చేసుకున్న ఘనత కర్నూలు జిల్లా మంత్రాలయం ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డికి, వైఎస్ఆర్ ప్రభుత్వానికి దక్కుతుందని వైఎస్ఆర్సీపీ మండల ఇన్ఛార్జి మురళీ మనోహర్ రెడ్డి, ఐరన్గల్ శ్రీనివాస్ రెడ్డి గురువారం కోసిగిలో ఎన్నికల ప్రచారంలో భాగంగా వారు అన్నారు. దేవరబెట్ట గ్రామం గూర్చి రాఘవేంద్ర రెడ్డి నీవు మాట్లాడుతుంటే హాస్యాస్పదంగా ఉందని, గత తెలుగుదేశం ప్రభుత్వంలో దేవరబెట్ట గ్రామానికి ఒరిగింది ఏమీ లేదని, నీళ్లు విషయం అయితేనేమి, కలవట్టు రోడ్డు విషయం అయితేనేమి మా ఎమ్మెల్యే శ్రీ వై బాలనాగిరెడ్డి చేసి చూపించారు. టీడీపీ నాయకులు ఎలక్షన్ ప్రచారంలో గత టీడీపీ ప్రభుత్వంలో మంత్రాలయ నియోజకవర్గంలో 5 లిఫ్ట్ ఇరిగేషన్లు తీసుకొచ్చామని గొప్పలు చెప్పుకుంటున్నారు. అలా అయితే గత టీడీపీ ప్రభుత్వంలో లిఫ్ట్ ఇరిగేషన్లు అయినా శాంక్షన్ అయినటువంటి లెటర్ తీసుకొచ్చి చూపిస్తే మంత్రాలయం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వై బాలనాగిరెడ్డి ఎన్నికల నుంచి తప్పుకుంటారని వారు అన్నారు. కావున టీడీపీ నాయకుల కళ్ళబుల్లి మాటలు నియోజకవర్గం ప్రజలు నమ్మవద్దని వారన్నారు. కోసిగి టౌన్లోనే 39 సీసీ రోడ్లు వేసిన ఘనత ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డిదే అని, తాగునీటి సమస్య తీర్చేందుకు ఇప్పటికే 90% పనులు అయ్యాయని వారన్నారు. కావున మంత్రాలయ నియోజకవర్గంలో వ్యాపారస్తులు, యువకులు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, నియోజకవర్గంలో ఉన్న ప్రజలు ఎప్పుడు ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి వెంట ఉంటారని, కావున ఇంత ప్రజా ఆదరణ ఉన్న ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి నాలుగోసారి సైతం వారి ఆదరణతో ఎమ్మెల్యే అవ్వడం ఖాయమని వారన్నారు. ఈ కార్యక్రమంలో వాల్మీకి సోదరులు ఎంపీపీ లవకుశ ఈరన్న బ్రదర్స్, నాడిగేని నాగరాజు, మాజీ జడ్పీటీసీ దల్వాయి మంగమ్మ ఉన్నారు. బుల్లి నరసింహులు, మొండి కోసికేయ, పోల వీరస్వామి, గానికి వీరస్వామి, ముకుంద కృష్ణప్ప, మాజీ సర్పంచ్ ఎల్లయ్య మరియు బెట్టప్ప గౌడ్, మటన్ బ్రదర్స్ మాంతేష్ స్వామి, జగదీష్ స్వామి, మైనార్టీ సోదరులు, ఎస్టీ సోదరులు, ఎస్సీ సోదరులు పాల్గొన్నారు.
అభ్యర్థిగా నిలబడిన టీడీపీ తరఫు నుంచి మా బాలనాగిరెడ్డి నాలుగోసారి కూడా గెలుస్తున్నాడు. 3 సార్లు గెలిచిన వ్యక్తిని ఆ ఊరు దేవరబెట్ట తెలుదు అని అంటున్నారు రాఘవేంద్రుడు. కానీ నీకు తెలుసా మండలంలో యా ఊరు ఎక్కడుండేది నీకు తెలుదు. బాలనాగిరెడ్డి వివరించే అర్హత నీకు లేదు ఒకటి. తర్వాత బాలనాగిరెడ్డి చిత్తశుద్ధితో ఉంటే ఆ ఊరికి 600 ఎకరాలకి ఏది లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా దేవరపేట ఊరికి 600 ఎకరాలు నీళ్లు పారించినాడు. తాగడానికి కూడా పైప్ లైన్ వేపించినాడు. ఆ ఊర్లో సీసీ రోడ్డు కూడా బాలనాగిరెడ్డి వేపించినాడు. గత వారం 10 రోజుల కింద అదే దేవరపట్ట అదే రాఘవేంద్రుడు ఎనకున్న వ్యక్తి వీరస్వామి వీరేష్ అనే వాళ్ళు కూడా, గోపాల్ అనే వాళ్ళు కూడా వచ్చి నా దగ్గరికే వచ్చి పంచాయతీ ఉందని ఏది ఆడపిల్లని ఏది మన కౌతాళం మండలంలో ఆడపిల్లి ఇస్తే ఆ పాప ఊరేసుకొని చస్తే ఆ పంచాయతీ కూడా మేము చేసినాం. ఎందుకు బాగుంటుందో అందరూ బాగుండాలని బాలనాగిరెడ్డికి చెప్పి పోలీస్ స్టేషన్ చెప్పి అది ఏదుందో ఎవరు కొట్లాడుకోకుండా న్యాయం చేయండి అని చెప్పు న్యాయం చేపించిన వ్యక్తి బాలనాగిరెడ్డి. ఈ రాఘవేంద్రుడికి తెలుసు ఆ ఊర్లో నిన్న పోయినాడు ఏదో బాలనాగిరెడ్డిని అనల్లా అంటుంటాడు అంతేగాని ఏది మోహన్ రెడ్డి టైంలో అభివృద్ధి చేసిండేదే? కళ్ళు కనపడడం లేదా కోసిగిలోను మీకు? మీ వెనకున్న వ్యక్తులు కనపడడం లేదా? కోసిగి టౌన్లో 38 రోడ్లు వేసిన ఘనత బాలనాగిరెడ్డిది. కండ్లు కనపడుతుంది కదా, భూగన్ చెరువు కూడా ఎట్లా ఉండేది? ఆ భూగన్ చెరువు మీ కంటికి కనపడదా? పొద్దున్న లేస్తేనే అట్లే తిరుగుతాడు కదా. ఇది చెప్పండి, మీ గుండెలు మీరు చేసుకొని చెప్పండి. మీ పోయిన 5 ఏళ్ళ కింద ఏ ప్రభుత్వం ఉండే? తెలుగుదేశమే కదా. మీకు అప్పుడు అభివృద్ధి చేసాక రాలేదా? ఏందా మాట్లాడేది? బాలనాగిరెడ్డి ఇస్తే మీ ఊరుకు నుండము. మళ్ళా మీరు రేపు కౌంటర్ ఇస్తే మళ్ళా మర్నాడు ఇస్తాం మేము కౌంటర్. ఇది ఆగదు, బాగా గుర్తు పెట్టుకోండి. ఏదైనా కరెక్ట్గా మాట్లాడండి, తప్పు ఒప్పులు మాట్లాడితే మేము చూస్తూ ఊరుకోము అని కూడా చెప్తున్నాను. దయచేసి. ఇదే బాలనాగిరెడ్డి పోయినప్పుడల్లా శ్రీనివాస్ రెడ్డి పోతాడు. అన్న పోయి చేసుకొని పులికనుమ ద్వారా భూగన్ చెరువుకి, ఎందుకు మళ్ళా ఇదే ఈయనే ఉన్నాడు, సాక్షాత్ శ్రీనివాస్ రెడ్డి చెప్తాడు. చెప్పండి. శ్రీనివాస్ రెడ్డి అన్న, మీరు కూడా మాట్లాడండి మీడియా ముందు.
అందరికి నమస్కారం. లిఫ్ట్ ఇరిగేషన్ గురించి మన నిన్న ఆయన రాఘవేంద్ర రెడ్డి అభ్యర్థి ఒక సందర్భంలో మాట్లాడుతూ కందుకూరు గ్రామానికి పోయినప్పుడు ఆ గ్రామానికి లిఫ్ట్ ఇరిగేషన్ శాంక్షన్ చేశాము, మేమే చేశాము అని అన్నా అంట. అసలు వాళ్ళ ప్రపోజల్స్ పెట్టినప్పుడు మూడు పెట్టారు. అప్పుడు ప్రపోజల్ కేవలం మూడు మాత్రమే తీసుకొచ్చారు. ప్రపోజల్స్ అంటే అప్లికేషన్. అదే అప్పుడు దాంట్లో కందుకూరు లేదు, అదేదో ఐరన్ గల్ ఉంది, పొలంపేట ఒకటి ఉంది, అది హాల్వే. ఆ మూడు మాత్రం ప్రపోజల్స్ తీసుకుపోయి పెట్టారు. ఆ అప్లికేషన్ ఏడుంది, ఆదోనిలోనే ఉంది, పైకి ఎక్కడ పోలేదు అప్లికేషన్. కేవలం మాకు లిఫ్ట్ ఇరిగేషన్ ఇవ్వండి అని అప్లికేషన్ పెట్టారు. మేము శాంక్షన్ చేపించాం. మా గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఐదు లిఫ్ట్ ఇరిగేషన్ శాంక్షన్ చేపించినాం. ఒకటి కందుకూరు, హాల్వి, ఐరన్గల్లు, కగ్గల్లు, బసాపురం. ఐదు లిఫ్ట్ ఇరిగేషన్ శాంక్షన్ తీసుకొచ్చిన జీవో మేము, అది మేము తీసుకొచ్చిన జీవో ఉంది. వాళ్ళు ఏమైనా జీవో తీసుకొచ్చి చూపిస్తే, వాళ్ళు జీవో ఐదు లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించిన జీవో తీపిస్తే, మేము ఇక్కడ డైరెక్ట్ చెప్తున్నాను, మసీద్ దగ్గర చెప్తున్నాను, వాళ్ళు నిజంగా వాళ్ళ గవర్నమెంట్లో శాంక్షన్స్ అనేది తీసుకొచ్చి జీవో చూపిస్తే మా ఎమ్మెల్యే గారిని పోటీ నుంచి తప్పిస్తాము. వాళ్ళు దీనికి కట్టుబడి ఉంటారా? ఖచ్చితంగా చెప్తున్నాము. ఈ పోటీ నుంచి మా ఎమ్మెల్యే అభ్యర్థిని తప్పుకుంటాడు. వాళ్ళు తీసుకుని వచ్చినట్లు వాళ్ళు లిఫ్ట్ ఇరిగేషన్ శాంక్షన్ చేసుకొచ్చి ఎటువంటి జీవో ఏమన్నా వాళ్ళ దగ్గర ఉంటే చూపిస్తే మా ఎమ్మెల్యే అభ్యర్థి ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ నుంచి విత్డ్రా చేసుకుంటామనేది మాత్రం మీకు అందరూ తెలియజేస్తున్నా. ఇది నోటికి వచ్చినట్టు ఊరికనే ఏమి తెలీదు మీకు. అప్లికేషన్ ఎట్లా చేయాలా, లిఫ్ట్ ఇరిగేషన్ ఎట్లా సాధించుకోవాలో మీకు ఏమి తెలియదు కాబట్టి మీరు నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నారు. ఏమి అభివృద్ధి చేయలేదు. మన కోసిగిలో అభివృద్ధి జరిగిందంటే అప్పుడు రాజశేఖర్ టైంలో నాలుగు గుర్రావేంద్ర ప్రాజెక్టులు, ఒకటి పులికనుమ ప్రాజెక్ట్ చేశారు. మీరు కోసిగిలో అంత అభివృద్ధి చేశామంటున్నారు కదా, ఒక ఎకరాకి కోసిగి గ్రామంలో కాదు, కోసిగి మండలంలో, మాధవ మంత్రాలయం నియోజకవర్గంలో ఒక ఎకరాకి కొత్త ఆయకట్టుకి ఇచ్చినామని చూపిస్తే ఇంకా మీకు తల వంచుకుని పోతాం. కోసిగి మండలంలో కోసిగి గ్రామానికి ఏ రోజైనా సాగునీరు అందించినారా చెప్పండి. కోసిగి రైతులే తెలుసు, మీరు అడగండి. ఊరికే కళ్ళబొల్లి మాటలు చెప్పి ఏదో సాధించినాం సాధించినాం అనేది కాదు. మన వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు కోలనపేటకు కూడా నీళ్ళు లేవు. ఇప్పుడు పల్లిపాడు వరకు నీళ్ళు పోతున్నాయంటే మీరు అర్థం చేసుకోండి. ఊరికే మాటలు చెప్పి రైతులు మోసం చేసి నాశనం చేయని కూర్చోవద్దండి. మీకు చేతనైతే అభివృద్ధి చేయండి, లేకపోతే గమ్మున మూసుకుని కూర్చోండి. మీకు ఏమీ చేత కాదు, అభివృద్ధి కాదు, మీకు గలాటాలు పెట్టాలా, చూసుకుంటూ కూర్చోవాలా, అది మాత్రం మీకు తెలుసు. దయవుంచి రైతు సోదరులా అందరూ అర్థం చేసుకోండి. ఇట్లా కలిబోలు మాటలు నమ్మి మీరేమి మోసపోవద్దండి. అభివృద్ధి అనేది జరిగితే కేవలం బాలనాగిరెడ్డి టైంలో మాత్రమే అభివృద్ధి జరుగుతుంది. అది జరిగింది. రాబోయే రోజుల్లో 10,000 ఎకరాలకు నీళ్ళు ఇస్తున్నాం. 10,000 ఎకరాలకి గుర్తు చేసుకోండి చెప్తున్నా తెలుగుదేశం నాయకులకి అందరికీ.
అలాగే ఈ కోసిగి టౌన్లోనే ఎంత అభివృద్ధి చెందిందో, ఇదే పోయిన రెండు సార్లు కూడా గెలిపించినారు. రూలింగ్ లేకున్నా ఎట్లున్నాడో బాలనాగిరెడ్డి, రూలింగ్ వచ్చినాక కూడా అదే విధంగా ఉన్నాడు బాలనాగిరెడ్డి. ఏదే కానీ కోసిగి మండలంలో కానీ టౌన్లో కానీ ఒక దౌర్జన్యం లేదే. మా వాళ్ళు ఈ లీడర్లు ఉన్నారు, వాల్మీకి సోదరులే ఉన్నారు అందరూ ఇక్కడ అందరూ. అడగండి. అదే తెలుగుదేశం ప్రభుత్వంలో అదే కొంతమంది సోదరులు తెలుగుదేశం వాళ్ళు ఎంత గలాట, ఈ ఊరికి రావాలంటే బెదిరించి పంపించే వాళ్ళే ఎదుగుబడి. మళ్ళా దయచేసి కోసిగి ప్రజలారా, కోసిగి మండల ప్రజలారా, దయచేసి తెలుగుదేశంకు ఓటేస్తే మళ్ళా దౌర్జన్యమే, మళ్ళా మంచి అభివృద్ధి చెందుదు. దయచేసి మీరు అందరూ ఆలోచన చేసుకొని ఓటు రేపు 13వ తారీఖు ఫ్యాన్ గుర్తుకే రెండు ఓట్లు, ఒక మన ఎమ్మెల్యే బాలనాగిరెడ్డికి, ఇంకోటి మన ఎంపీ అభ్యర్థి అయిన వాల్మీకి సోదరుడు, దయచేసి రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకే ఓట్లు వేసి మళ్ళా పక్క అందరికి చెప్పి మీరు ఓట్లు వేయించి గెలిపించాలని, అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.